గోధుమ పిండి రొట్టెలు. గోధుమ పిండిని జల్లెడ పట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకొని ముద్దగా వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఇలా ఉండలుగా చుట్టుకొని మడత రొట్టె చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద కంచుడు పెట్టి, అందరూ పెనంలో కాలుస్తారు రొట్టెలు. అలా కాకుండా కంచుల్లో కాలుస్తే రొట్టెలు పొంగి మంచిగా ఫ్లఫీగా మంచిగా వస్తాయి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కంచుడు వేడెక్కాక ఇలా రొట్టెను వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇలా చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా ఇలా ఫ్లఫీగా పూరి పొంగినట్టు ఎలా పొంగిందో చూడండి రొట్టె. ఇలా. Thank you friends.